మహా వృషభ రాశి వారిని ఈ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని సెటిల్ చేయాలని చూస్తున్నారు. వారెవరో ఇప్పుడే తెలుసుకోండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో ఈ రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి యొక్క లక్షణాలు పరిశీలించినట్లయితే ఈ రాశి వారు చాలా సౌమ్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. డబ్బు విషయంలో వీరికి ఆర్థిక స్థిరత్వాన్ని అధికంగానే కోరుకుంటారు. హుందాగా జీవించాలని, ఖరీదైన వస్తువులు ఉపయోగించాలని, ఖరీదైన ఆహారాన్ని కానీ తీసుకోవడం, వస్త్రాలు ధరించడం కానీ ఈ రాశి వారికి బాగా ఇష్టం. అలానే నలుగురిలో ఉన్నప్పుడు తన యొక్క గొప్పను కూడా చూపించుకోవడానికి ఈ రాశివారు ఎక్కువగా ప్రయత్నిస్తారు. ప్రతి విషయంలో కూడా చాలా సౌమ్యంగా గొడవకు వెళ్లకుండా మాటలతోనే చర్చలు అనేవి పరిష్కరించాలని కోరుకుంటారు. అలానే ఈ రాశివారు బంధాలు బంధుత్వాల విషయంలో మాత్రం చాలా విశ్వసనీయంగా ఉంటారు. ఎవరైనా ఒక్కసారి నమ్మారంటే వారికి జీవితాంతం కూడా ఈ రాశివారు తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వీరిలో కొంచెం చురుకు స్వభావం ఉంటుంది. ఎప్పుడు కూడా తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోరు. ఏదైనా ఒక విషయం గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే నిర్ణయాలు తీసుకుంటారు. మార్పునైతే అంత త్వరగా ఇష్టపడరు. కొంచెం అహంకారం కూడా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో తమదే పై చేయి ఉండాలనుకున్న బంధాలు బంధుత్వాల విషయంలో బాగా ఇష్టపడేటువంటి వ్యక్తుల దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఎంతవరకైనా కాంప్రమైజ్ అవుతారని చెప్పుకోవచ్చు. అయితే మిమ్మల్ని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు. వీరు కనుక మీ జీవితంలోకి వచ్చినట్లయితే మీ లైఫే సెటిల్ అవుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. వీరి వల్ల మీ జీవితంలో కొన్ని విశేషమైన మార్పులు అయితే చూస్తారు. ముఖ్యంగా వీరి కారణంగా కొన్ని శుభవార్తలు కూడా వింటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కొంచెం పట్టుదలగా ప్రయత్నించినట్లయితే అవి వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. అయితే ఏవైతే పార్ట్నర్షిప్ ఒప్పందాలు కానీ లేకపోతే విస్తీర్ణకు సంబంధించిన ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. పార్ట్నర్షిప్లు మీరు అనుకున్న లాభాలు రాకపోగా మీకున్నటువంటి పేరు ప్రఖ్యాతుల మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి పార్ట్నర్షిప్ల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించుకుంటూ ముందుకు వెళ్ళడమే మంచిది.
అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా బాగా కలిసి రాబోతుంది. విద్యార్థులు కోరుకున్న ఫలితాలు అయితే సాధిస్తారు. మీ కష్టానికి తగ్గ ఫలితం దక్కడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర ప్రాంతాలకు, ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా చక్కగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే విదేశీ విద్యకు సంబంధించి స్కాలర్షిప్లు కూడా అందుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు కొన్ని నూతన పరిచయాలు అయితే ఉంటాయి. ఈ పరిచయాలు మాత్రం మీరు సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఇవి మీకు అవసరమైన సమయంలో సరైన గైడెన్స్ ఇస్తూ ముందుకు నడిపిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం మీరు అస్సలు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అలానే ఎవరి మీద ఆధారపడవద్దు. అంటే ఎవరైతే ఉద్యోగాలు మారదాం అనుకుంటున్నారో, ప్రస్తుతం ఉన్న సంస్థ నుండి వేరే సంస్థలోకి వెళ్దాం అనుకుని స్నేహితుల సహాయం కానీ తెలిసిన వాళ్ళ సహాయం కానీ ఎవరైతే కోరుతూ ఉన్నారో అటువంటి వాటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవతలి వారు మొదట్లో మేము సహాయం చేస్తామని లేదా నలుగురిలో ఉన్నప్పుడు మేము చూసుకుంటాం, మా దగ్గరికి వచ్చేయండి ఇటువంటి మాటలు చెప్తారు. కానీ తర్వాత వారిని నమ్ముకుని వెళ్తే ఎటువంటి ప్రయోజనం ఉండదు. వారు నలుగురిలో గొప్పను పెంచుకోవడానికి, తమ యొక్క పేరును చూపించుకోవడానికి తప్ప మీకు ఎటువంటి సహాయం అయితే చేయరు. అలానే ఉద్యోగ పరంగా కొంచెం మంచి సంబంధాలు అయితే కొనసాగించడానికి ప్రయత్నించండి. పై స్థాయి అధికారులతో కానీ తోటి ఉద్యోగస్తులతో కానీ అస్సలు విభేదాలకైతే వెళ్ళవద్దు. ఎంత తక్కువ మాట్లాడుకుంటే ఉద్యోగ ప్రదేశంలో అంత గౌరవాన్ని మీరు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. విదేశాలకు ఎవరైతే ఉద్యోగాల కొరకు వెళ్ళాలనుకుంటున్నారో వారికి ఈ సమయంలో కొంచెం మిశ్రమంగా గోచరిస్తున్నాయి. కాబట్టి అటువంటి ప్రయత్నాలు తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో గతంతో పోలిస్తే మీకు చాలా వరకు అనుకూలంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా మీరు కోరుకున్న విధంగా అయితే ఈ సమయంలో కొన్ని ట్రీట్మెంట్లు అనుకూలించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఆరోగ్య విషయంలో ఎవరైతే థైరాయిడ్ గర్భ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ సమయంలో ఎంతో ఆనందమైన ఫలితాలు పొందుతారు. మీరు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు నూటికి నూరు శాతం అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా మాత్రం వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబంలో ఒక వ్యక్తి కావాలని మీకు నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నారు. వారికి మీకు గతంలో జరిగినటువంటి కొన్ని మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంకా మనసులో పెట్టుకొని మీ కుటుంబ విషయాలు బయటకు చెప్పడం కానీ ఆర్థిక పరంగా మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి లేదా మీ పేరు ప్రఖ్యాతుల మీద దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులు మీరు గమనించుకొని వారితో స్నేహాన్ని కానీ బంధుత్వాన్ని కానీ మీరు తగ్గించుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ సమయంలో మిమ్మల్ని ఇష్టపడేటువంటి ఒక వ్యక్తి వీరు స్త్రీ లేదా పురుషుల రూపంలో అంటే ఇష్టం అంటే మీ మీద వీరికి ఉన్నటువంటి అభిమానం కానీ, లేకపోతే కొంతమంది వివాహ పరంగా కానీ, కొంతమంది స్నేహం చేయాలనే భావంతో మీకు దగ్గర అవుతూ ఉంటారు. కానీ మీరు మాత్రం ఇతర పరిచయాల వ్యామోహంలో పడి లేదా కొంతమంది చెప్పుడు మాటలు విని ఇటువంటి వ్యక్తులను దూరం చేసుకొని తర్వాత మీరు బాధపడే పరిస్థితులు ఉంటాయి. ఈ రోజుల్లో మనం అభివృద్ధి చెందుతున్నామంటే చూసి ఓర్వలేని వారే ఎక్కువగా ఉంటారు. అయితే ఈ విధంగా మనం మంచి కోరుకునేవారు మన చుట్టూ ఉండడం ఎంతో అదృష్టం. ఇలాంటి వ్యక్తులను దూరం చేసుకున్నట్లయితే తర్వాత మనమే బాధపడాలి. వీరు కోరుకునేటువంటి మంచి కూడా మన యొక్క చేసేటువంటి పనులకి బలాన్ని చేకూరుస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా చక్రం తిప్పబోతున్నారు. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు దక్కించుకుంటారు. అలానే రాజకీయ పరంగా మీరు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు ఎంతో మందికి ఆదర్శంగా ఉంటాయి. ప్రజాబలాన్ని, అనుచరుల బలాన్ని సమయంలో దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించే వారికి అవకాశాలు అయితే వస్తాయి. అలానే ఈ సమయంలో మీ పేరు ప్రఖ్యాతులు తారాస్థాయిని అందుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో స్థిరాస్తుల కొనుగోలుకు, అమ్మకాలకు చేసే ప్రయత్నాలు బాగా కలిసొస్తాయి. కొన్ని స్థిరాస్తులు మీరు కొనుగోలు చేసిన కొంతకాలం తర్వాతనే ఆకస్మికంగా వాటి విలువ పెరగడం వల్ల మీరు అపర కుబేరులయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే ఎంతో కాలంగా అమ్ముడుపోకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి స్థిరాస్తుల అమ్మకాలు జరగడం, గృహ నిర్మాణాలు మార్పులకి చేసేటువంటి ప్రయత్నాలు కూడా చక్కగా కలిసొస్తాయి. ఆధ్యాత్మిక చింతనలో అధిక సమయాన్ని కేటాయించుకోవడం మంచిది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్న అవన్నీ తొలగిపోవడం జరుగుతుంది. ప్రేమ విషయాల్లో కూడా చాలా చక్కగా ఉండబోతుంది. ప్రేమ వివాహాలు విజయవంతమయ్యే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఈ రాశి వారికి గురువారం, శుక్రవారం బాగా కలిసొచ్చే రోజులు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.